శమంతకమణి. శమంతకమణి అనేది భారతీయ పురాణాలలో మరియు విష్ణు పురాణం మరియు భాగవత పురాణంలో ప్రస్తావించబడింది. ఇది శ్రీకృష్ణుడితో సంబంధం ఉన్న ఒక జ్ఞానరత్నం. అసలు శమంతకమణి అంటే ఏమిటి, ఇది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శమంతకమణి. శమంతకమణి అనేది సూర్యదేవుడిచే ప్రసాదించబడిన మణి. దీన్ని ధరిస్తే రోజుకు 8 మైళ్ళ బంగారం ఉత్పత్తి అవుతుంది. సూర్యదేవుని ప్రసారం చేతనే ఒక రోజుకు 8 మైళ్ళ బంగారాన్ని ఇది ఇస్తుంది. అంతటి శక్తి ఉంటుంది శమంతకమణికి. దీనిని ధరించిన వాడు ధార్మికుడైతే శుభం కలుగుతుంది, కానీ దుర్మార్గుడైతే మాత్రం సమస్యలు వస్తాయి. అసలు ఈ శమంతకమణి ఎలా వచ్చింది అంటే, సూర్యభక్తుడైన సత్రజిత్ అనే యాదవుడు ఈ మణిని సంపాదిస్తాడు. అతడు దాన్ని దేవాలయంలో భద్రపరచకుండా తన వద్దే ఉంచుకుంటాడు. సత్రజిత్ తమ్ముడు ప్రసేనుడు మణిని ధరించి అడవిలోకి వెళ్తాడు. అక్కడ సింహం అతన్ని చంపుతుంది. ఆ సింహాన్ని జాంబవంతుడు చంపి మణిని తన కుమార్తెతో కలిసి గుహలో ఉంచుతాడు. ప్రసేనుడు మృతి చెందిన తర్వాత సత్రజిత్ శ్రీకృష్ణుడిపై దుష్ప్రచారం చేస్తాడు, మణి కోసమే చంపాడని. దీనికి స్పందనగా శ్రీకృష్ణుడు ప్రసేనుడి మార్గాన్ని అన్వేషించి నిజాన్ని తెలుసుకొని జాంబవంతుని గుహకు చేరుతాడు. జాంబవంతునితో 21 రోజుల పాటు మహాయుద్ధం జరుగుతుంది. చివరికి జాంబవంతుడు నిజం గ్రహించి మణిని తిరిగి ఇచ్చి తన కుమార్తె జాంబవతిని శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. మణిని తిరిగి పొందిన శ్రీకృష్ణుడు దాన్ని సత్రజిత్కు ఇస్తాడు. తరువాత సత్రజిత్ తన కూతురు సత్యభామను శ్రీకృష్ణుడికి పెళ్లి చేస్తాడు. కానీ చివరికి సత్రజిత్ను శతధన్వుడు అనే వ్యక్తి చంపి మణిని దొంగిలిస్తాడు. శ్రీకృష్ణుడు మళ్ళీ మణిని తిరిగి సంపాదించి సత్యభామతో కలిసి ఉంచుతాడు. ఇలా మణి ఇన్ని చేతులు మారుతూ ఉంటుంది. చివరికి శ్రీకృష్ణుడి దగ్గరికి వస్తుంది. ఇలా శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చిన ఈ మణి ఇప్పుడు ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. దీని గురించి అన్వేషణ ఇంకా జరుగుతూనే ఉంది.